హలో నమస్తే, welcome back to Pramodini kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ palak coconut rice అండి. దానికి కావలసిన పదార్థాలు: పాలకూర అనేది ఒక 2 కట్టలు తీసుకున్నాను, కోకోనట్ తురుముకున్నాను, అట్లానే జీడిపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం తురుము కొంచెమే తీసుకున్నానండి, చెక్క, లవంగా, ఏలకాయ, టమాటా మీ ఆప్షన్ అండి, మీ ఇష్టం అయితే వేసుకోండి, లేకపోతే లేదు. నేను 2 ముక్కలు మాత్రమే వేసుకుంటాను. కొబ్బరి పాలు. ముందుగా స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకున్నాను. దానిలో తగినంత ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నెయ్యిలో కొబ్బరి, జీడిపప్పు రెండు కలిపి వేయించుకుంటున్నాను. ఇదిగోండి, నెయ్యే వేసుకున్నాను నేను. మీకు కావాలంటే అది సగం ఇది సగం వేసుకోవచ్చు, ఆయిల్ సగం. కొబ్బరి, జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే మనం తీసి పక్కన పెట్టుకోవాలండి. చెక్క, లవంగా, యాలకాయ వేసుకుంటున్నాము. అట్లానే తురుముకున్న అల్లం వేసుకున్నాను. ఆనియన్స్ కూడా వేసుకుందాం, పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇదిగోండి, ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. పసుపు వేసుకుంటున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇదిగోండి, 1 టేబుల్ స్పూను కళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇదిగోండి, టమాటాలు కూడా వేసుకుంటున్నాను. టమాటాలు ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఏం వేసుకోవట్లేదండి, ఓన్లీ అల్లం మాత్రం తురుముకున్నది వేసుకున్నాను. పచ్చిమిర్చి, టమాటో వేసుకొని కలుపుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. పాలకూర వేసుకుందామండి. తురుము పెట్టుకున్న పాలకూర అనేది వేసుకుందాం. ఈ పాలకూర అంతా కూడా అంతా కింద పైకి పైది కింద కలిసే విధంగా కలుపుకోవాలి. పెద్ద కట్టలండి ఇవి, 2 మాత్రమే తీసుకున్నాను నేను. కారం అనేది ఒక పావు టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకుంటున్నాను. దీని స్థానంలో మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలకూరలో వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోయే విధంగా చేసుకోవాలి. కానీ మూత పెట్టకూడదు. మూత పెట్టుకుంటే ఆకుకూరలకి బ్లాక్ వస్తుంది. అందుకోసం అని చెప్పేసి మూత పెట్టకుండానే ఆ వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోయే వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి మనం. ఇప్పుడు ఈ విధంగా డ్రై అయిపోయింది కదండి, దానిలో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ నేను కొలిచి పెట్టుకున్నాను.
కొబ్బరి పాలు అనేది వేసుకోవాలి. నేను 4 గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అనేది తీసుకొని కొలుచుకొని పెట్టుకున్నాను, పోస్తున్నానండి. 4 గ్లాస్ rice తీసుకున్నాను, 6 గ్లాస్ వాటర్ coconut water తీసుకోవడం అనేది జరిగింది. ఇదిగోండి, కోకోనట్ వాటర్ కూడా దీనిలోనే యాడ్ చేశానండి. ఈ మిల్క్లోనే యాడ్ చేశాను. కొబ్బరికాయ కొట్టుకున్న వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ కూడా ఈ మిల్క్లోనే యాడ్ చేశాను. ఇదిగోండి, కొబ్బరి పాలు నీళ్లు కంటే మామూలు వాటర్ కూడా పోసుకోవచ్చు మనం, మన ఇష్టం అండి. ఇప్పుడు rice వేసుకుంటున్నామండి. ఉప్పు అనేది ఆల్రెడీ చూశాను, బాగుంది, సరిపోయింది. ఇదిగోండి, జాగ్రత్తగా తిప్పుకోవాలి. rice అనేది విరగకుండా తిప్పుకోవాలి. కావాలంటే మనం బాస్మతి rice కూడా వేసుకోవచ్చు. నేను మామూలు rice మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు కలుపుకోవడం అయిపోయిందండి. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉంది. ఒకసారి కలిపి పెట్టుకుందాం అంతా. మూత పెట్టుకుందామండి. అనేది పిండుకుందామండి. హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకుంటున్నాను. ఆ నిమ్మకాయ అంతా కూడా అంతా కలిసే విధంగా కలుపుకుందాం. మరీ నిమ్మకాయ ఎక్కువైనా కానీ టేస్ట్ ఉండదండి, పులుపు ఎక్కువ అవుతుంది. అంటే గింజ అనేది బిరుసుగా ఉండటం కోసం పిండుకుంటాము. టేస్ట్ కూడా, విటమిన్ సి కూడా. మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఈ విధంగా ఉన్నది. ఆల్రెడీ ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్నటువంటి కొబ్బరి, పచ్చి కొబ్బరి, జీడిపప్పు అనేవి వేసుకొని కలుపుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలి. పైది కిందకి, కిందది పైకి మొత్తం కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అంతా కూడా rice అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా సిమ్లో వదిలేస్తే దీనిలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ఇదైపోతుంది. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, చూద్దాం. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. Rice ready. ఇప్పుడు నేను దీన్ని డిష్ అవుట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, Coconut rice, palak coconut rice అండి. దాని కాంబినేషన్గా రైతా అండ్ కలియా, ఇవి రెండు కలుపుకొని తింటామండి. ఈ విధంగా చేసుకోండి. ఆకుకూరలు ఏవైనా ఈ విధంగా వేసుకొని చేసుకోవచ్చు. నేను పాలకూర యూజ్ చేశాను, తోటకూర కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ఆకుకూరని ఈ విధంగా చేసుకొని టేస్ట్ ఏ విధంగా వచ్చిందో నాకు చెప్పండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే so please do like, share and comment, and don't forget to subscribe, click the bell icon. Thank you.